మంచిర్యాల జిల్లా దళిత అభివృద్ధి శాఖ ఫ్రీ మెట్రిక్ హాస్టళ్లలో పనిచేసే అవుట్సోర్సింగ్ వాచ్మెన్, కుక్కు, కామాటీలకు గత రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నుంచి ఏజెన్సీ ప్రతి ఏజెన్సీ కూడా ఈఎస్ఐ పిఎఫ్ క్లియర్ చేయకుండా వెళ్ళిపోవడం అనేది జరిగింది. రెండు వేల ఇరవై మూడు నుంచి ఏదైతే ఏజెన్సీ ఉన్నాడో ఆ ఏజెన్సీ నుంచి నేటి వరకు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ వరకు కూడా ఈఎస్ఐ పిఎఫ్లు కాంట్రాక్టర్లు ఎగ్గొట్టిండ్లు. ఆ ఈఎస్ఐ పిఎఫ్లని సరిచేసేటటువంటి బాధ్యత ఎస్సీడీడీది కనుక ఎస్సీడీడీ సవరించకపోతే ఏజెన్సీల పైన, ఎస్సీడీడీ పైన మేము కమిషనర్కు కంప్లైంట్ చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. తర్వాత జరగబోయే పరిణామాలకు ఎస్సీడీడీ బాధ్యత వహించాల్సి ఉంటుంది. కనుక మేము తక్షణమే ఈ సంబంధించిన ఈఎస్ఐ పిఎఫ్కు ఎక్కడ నష్టం జరిగింది, ఎక్కడ ఏ ఏజెన్సీ కట్టలేదు అనేది మేము తెలియపరచడానికి సిద్ధంగా ఉన్నాం. తదనంతరము ఈఎస్ఐ పిఎఫ్ క్లియర్ చేయకపోతే మేము కమిషనర్కు, అదేవిధంగా ఈఎస్ఐ పిఎఫ్ డైరెక్టర్లకు కంప్లైంట్ చేయాల్సి వస్తుందని చెప్పి, తక్షణమే పెండింగ్లో ఉన్న ఈఎస్ఐ పిఎఫ్ని క్లియర్ చేయాలని చెప్పి భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు అవుట్సోర్సింగ్ కార్మికుల తరఫున డిమాండ్ చేస్తూ ఉంది.
Okay, done.